మనం నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు చుట్టూరు అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ బాగా పనిచేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే కొబ్బరి నూనె తీసుకున్నాను. మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోండి, లేదు వ్యాజ్లిన్ అయినా ఏదైనా లోషన్ ఉన్నా పర్లేదు. తీసుకొని చుట్టూరు అప్లై చేసేసిన తర్వాత మనం గోల రంగు పెట్టినామంటే పక్కన అయినా కూడా నీట్గా తుడిపేసాము అంటే ఈజీగా వచ్చేస్తుంది, పక్కనంతా అవ్వకుండా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది. మనం చీర కట్టుకున్నప్పుడు కానీ డ్రెస్ వేసుకున్నప్పుడు కానీ ఆ చున్నీకి కానీ చీరకు కానీ పిన్నీస్ అయితే పెడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఆ పిన్నీస్ మొత్తం లోపలికి వెళ్ళిపోయి చినిగిపోతూ ఉంటుంది. ఒక్కోసారి తీయటానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. నెయిల్ పాలిష్ అయితే ఉంటుంది కదా, అది తీసుకొని పిన్నీస్కి వెనక పక్క మొత్తం మందంగా అయితే రెండు సార్లు కోటింగ్ వేయండి. బాగా ఆరిన తర్వాత ఒకసారి పెట్టి చూడండి. మీరు ఎంతవరకు అయితే నెయిల్ పాలిష్ వేస్తారో అంతవరకే పిన్ అయితే వెళ్తుంది, ఆ తర్వాతది వెళ్ళదనమాట. నెయిల్ పాలిష్ వేసింది అయితే వెళ్ళదు. అందువల్ల మన చీర కానీ డ్రెస్ పైట కానీ చినక్కుండా ఉంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా ఉంది అనేది ఖచ్ కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూడండి, పెట్టి కూడా చూపిస్తున్నాను. నేను ఎక్కడ దాకా నెయిల్ పాలిష్ చేశానో అక్కడ నుంచి అయితే పోవట్లేదు.
ఇప్పుడు వచ్చేది వర్షాకాలమే కదా, మనం బయటికి పోయినప్పుడు డబ్బులు పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఒక్కోసారి వర్షానికి అయితే తడిచిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలాగ చేశారు అంటే కాగితం అయితే చినక్కుండా త్వరగా ఆరిపోతుంది. ముందు ఏదైనా పొడి క్లాత్ తీసుకొని పైన కింద అద్దేసి తర్వాత ఎత్తుకోబోయి బియ్యంలో పెట్టేసాము అంటే ఒక పది నిమిషాల కల్లా కాగితం అయితే ఆరిపోతుంది. ఈ విధంగా.